అరెరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. ఈరోజు మురళిని రివర్స్ చేయడం మొదలు పెడదామన్నా. ముందే నాకు చాలా డౌట్స్ ఉన్నాయి.
రే చింటూ, బాబా మనల్ని చదివించడానికి వచ్చారు. సన్ముఖంలో కూర్చొని చదివిస్తూ ఉన్నారు. మనల్ని సత్యుగ రాజ్య భాగ్యానికి అధికారులుగా చేస్తూ ఉన్నారు. అందుకే మనం ఇప్పుడు అర్హులుగా అవ్వాలి అంటే పావనంగా అవ్వాలి. మన తండ్రి మనకి తండ్రి మాత్రమే కాదు, టీచరు, సద్గురువు కూడా అయినారు. ప్రతిసారి సంగం యుగంలో వచ్చి ఈ పాత ప్రపంచంను కొత్త ప్రపంచంగా తయారు చేస్తారు. ఆది సనాతన దేవి దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఇప్పుడు బాబా మనల్ని ఎందుకు చదివిస్తున్నారో నీకు తెలుసారా? మనుషుల నుండి దేవతలుగా తయారు చేయడానికి బాబా మనల్ని ఇప్పుడు చదివిస్తూ ఉన్నారు. ఇదే మన తండ్రి కర్తవ్యము. ఈ కర్తవ్యం గురించి మనకు తప్ప ఎవరికీ తెలియదు.
అన్నా, బాబా కర్తవ్యం మనల్ని మనుషుల నుండి దేవతలుగా చేయడమేనా? ఇది మనకు తప్ప ఇంకెవరికి తెలియదా? పాతగా అయిపోయిన ఈ పూర్తి ప్రపంచాన్ని కొత్తగా చేయడానికి వచ్చారా అన్నా? అన్నా, కొత్త ఇల్లు కట్టాలంటే పాత ఇంటిని పడగొట్టేసి కొత్త ఇల్లు కడతారు. మరి బాబా ఏమో ఈ పాత ప్రపంచాన్ని ఎలా పడగొడతారు? మరి కొత్త ప్రపంచాన్ని ఎప్పుడు ఎలా కడతారు?
రే చింటూ, బాబా ఈరోజు మనకు ఓం శాంతి అర్థాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు బాబా చాలాసార్లు అర్థం చేయించారు కదా, మళ్ళీ ఇప్పుడు కూడా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఓం అంటే నేను ఆత్మ, అంతేకాకుండా ఇది నా శరీరము. రే చింటూ, బాబా ఈరోజు ఇంకా ఏం చెప్పారంటే శరీరం కూడా చెప్పచ్చు ఇది నా ఆత్మ అని. చూడ్రా, బాబా ఏం చెప్తారు? వీళ్ళంతా నా పిల్లలు అని చెప్తారు. మనం ఏం చెప్తాము? బాబా మా తండ్రి అని చెప్తాం కదా. అలాగే ఆత్మ కూడా చెప్తుంది ఇది నా శరీరము అని. శరీరం కూడా చెప్తుంది ఇది నా ఆత్మ అని. ఇప్పుడు ఆత్మ తెలుసుకునింది కదా, ఆత్మ ఏమో అవినాశి, ఆత్మ లేకుండా శరీరం ఏమీ చేయలేదు. అలాగే శరీరం కూడా చెప్తుంది, ఏదైనా కష్టం ఇచ్చినట్లయితే శరీరానికి అరే నా ఆత్మకు కష్టాన్ని ఇవ్వకండి అని చెప్తుంది.
ఆగన్నా ఆగు, నాకు ఒక్క ముక్కు కూడా అర్థం కాలేదు. ఆత్మ అంటున్నావు, శరీరం అంటున్నావు. ఆత్మ లేకుండా శరీరం ఏం చేయలేదు అని చెప్పారు. నాకు కూడా ఆత్మ చైతన్యమని, శరీరం జడమని మాత్రమే తెలుసు. అన్ని పనులు చేసేది ఆత్మనే అని, శరీరం కాదు అని ఇక్కడ విన్నాను. బాబా చెప్పొచ్చు వీళ్ళందరూ నా పిల్లలు అని, ఆత్మలందరూ చెప్పొచ్చు బాబా నా వారని, నా తండ్రి అని. అంతేకాకుండా ఆత్మలు కూడా చెప్పొచ్చు ఇది నా శరీరం అని. కానీ శరీరం ఎందుకన్నా ఇది నా ఆత్మ అని ఎందుకు చెప్తుంది?
ఆత్మ లేకుండా శరీరం ఏం పనిచేయదు కదా, మరి శరీరం ఎలా అంటుంది ఇది నా ఆత్మ అని?
రే చింటూ, ఆత్మ లేకుండా శరీరము ఏం చేయలేదు, శరీరం లేకుంటే ఆత్మ కూడా మాట్లాడలేదు, వినలేదు, చూడలేదు కదా. అందుకేరా ఇది నువ్వు కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చెయ్యి, నేను కూడా ఆలోచిస్తాను. అంతేకాకుండా మన ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు వింటూ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆలోచించి అర్థం చేసుకొని మనకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తారులే. నువ్వెక్కువ ఆలోచించొద్దు, నేను కూడా ఆలోచించడానికి ట్రై చేస్తాను, నువ్వు కూడా ఆలోచించడానికి ట్రై చెయ్యి.
అన్నా నువ్వే ఆలోచించొద్దు అంటున్నావు, మళ్ళీ ఆలోచించు అని అంటున్నావు. ఏంటన్నా నాకేమీ అర్థం కావట్లేదు, నేను ఏమని ఆలోచించను?
రే చింటూ, ఆత్మ గురించి బాబా ఇంకా చాలా విషయాలు చెప్పారు. మనమే సతో ప్రధానంగా ఉండేవాళ్ళము, ఆత్మనే సతో ప్రధానంగా ఉన్నది తమో ప్రధానంగా అవుతుంది. అలాగే ఈ ప్రపంచం కూడా పవిత్రంగా ఉండేది పతితంగా అయిపోతుంది, గోల్డెన్ ఏజ్ గా ఉండేది ఐరన్ ఏజ్ గా అయిపోతుంది. రే చింటూ, బాబా మూడు ధర్మాలను స్థాపన చేస్తారు. ఇది లీప్ ధర్మము, చాలా చిన్న ధర్మము.
ఇందాకే కదన్నా బాబా ఒక ధర్మాన్ని స్థాపన చేస్తారన్నా, ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారన్నా, ఇప్పుడేమో మూడు ధర్మాలని స్థాపన చేస్తారని అంటున్నా. అంతేకాకుండా ఇది లీప్ ధర్మం అని అంటున్నా. నేనేమో లీప్ సంవత్సరం అని ఒక్కటి విన్నాను, ఇదెక్కడి నుంచి వచ్చిందన్నా?
రే చింటూ, బాబా మనల్ని ఇప్పుడు బ్రాహ్మణులుగా చేస్తారు, అంటే బ్రాహ్మణ ధర్మాన్ని స్థాపన చేస్తారు. అలాగే మనల్ని బ్రాహ్మణుల నుండి దేవతలుగా, క్షత్రియులుగా చేస్తారు. ఈ బ్రాహ్మణ ధర్మమే లీపు ధర్మం రా. ఈ ధర్మము చాలా తక్కువ సమయం మాత్రమే ఉంటుంది. తర్వాత మనమందరము సత్యుగానికి త్రేతాయుగానికి వెళ్ళిపోతాము.
అన్నా నాకేమో ఆత్మ గురించి శరీరం గురించి అర్థం కాలేదు, నువ్వేమో సత్యుగం త్రేతాయుగం అంటున్నావు. ఇంతకు నేను వస్తానా రానా? అన్నా నాకు తెలీదు, నువ్వు ఈరోజు డౌట్లన్నీ క్లియర్ చేసేసి నన్ను కూడా సత్యుగానికి త్రేతాయుగానికి పిలిచిపో అన్నా.
చింటూ, బాబా ఇంకా ఆత్మ గురించి ఈ రోజు చాలా చెప్పారు. పవిత్రమైన ఆత్మ ఎప్పుడూ దుఃఖాన్ని అనుభవించదు. పాప ఆత్మ మాత్రమే దుఃఖాన్ని అనుభవిస్తుంది. పరంధామం నుండి ఆత్మ పవిత్రంగా వస్తుంది. అందుకే ఎలాంటి పాప లెక్కాచారాలు ఉండవు, ఏ దుఃఖాన్ని అనుభవం చెయ్యదు. ఇక్కడ శివబాబా బ్రహ్మబాబా శరీరంలోకి వచ్చినప్పుడు వస్తారు, వెళ్ళిపోతారు, అంతేకాని ఎలాంటి దుఃఖము అనుభవం చెయ్యరు. ఏదైనా కష్టం ఉంటే అది బ్రహ్మబాబా శరీరానికి ఉంటుంది. శివబాబా ఆత్మ ఏమీ అనుభవం చేయదు. శివబాబా సదా సుఖశాంతులతో నిండుగా ఉంటారు. అలాగే క్రైస్ట్ ఆత్మ కూడా పైనుండి వచ్చినప్పుడు పవిత్రమైన ఆత్మ వస్తుంది కాబట్టి ఆ ఆత్మ ఎలాంటి దుఃఖాలు అనుభవం చేయదు.
అదేంటన్నా క్రైస్టాత్మ ఎంతగా దుఃఖి అవుతుంది? క్రైస్టుని బాగా కొట్టి గొలుసులతో కట్టేసి శిల మీద ఎక్కిస్తారు కదన్నా. అంత కష్టపెట్టినప్పుడు ఆత్మ చాలా దుఃఖి అయి ఉంటుంది కదన్నా, లేదంటే శరీరం ఏమైనా దుఃఖాన్ని అనుభవిస్తుందా?
చింటూ, ఆత్మ పరంధామం నుండి వచ్చినప్పుడు ఎలాంటి అకౌంట్స్ ఉండవు. కొత్తగా వస్తుంది కదా. కొత్తగా వచ్చిన ఆత్మలకు ఎలాంటి అకౌంట్స్ ఉండవు కాబట్టి వాళ్ళు దుఃఖాన్ని కూడా అనుభవం చేయరు. ఎవరిలోకైతే ప్రవేశించి ధర్మస్థాపన చేస్తారో ఆ ఆత్మ మాత్రమే దుఃఖాన్ని అనుభవం చేస్తుంది. ఈ ఆత్మేమో వచ్చి పైనుండి ధర్మస్థాపన చేసి ఆ శరీరం నుండి వెళ్ళిపోతుంది.
అన్నా, ధర్మాన్ని స్థాపన చేసింది ఒకరైతే దుఃఖాన్ని అనుభవించేది ఇంకొకరా? ఏం న్యాయమన్నా ఇది?
చింటూ, బాబా వచ్చి మనకు స్వర్గం యొక్క వారసత్వాన్ని ఇస్తున్నారు. అందుకే బాబా మనకి ఈరోజు బర్త్ రైట్ గురించి చెప్పారా. Deity world sovereignty is our god fatherly birth right.
Birth right అంటే తెలుసు, జన్మసిద్ధ అధికారం అని. ఇంకా మిగతాదంటే ఏంటన్నా? ఇన్ని రోజుల నుంచి నేను చదువుతున్నాను, ఒక్క బుక్ లో కూడా రాలేదు.
ఇంకొకసారి గుర్తు తెచ్చుకొని ఆలోచించురా.
సరే అన్నా, నేను డిక్షనరీలో వెతుక్కుంటాను, అందులో అయినా దొరుకుతాయో లేవో బాబా పదాలు.
రే చింటూ, ప్రతిరోజు బాబా మనకు 5 వికారాలను వదిలేయమని చెప్తారు. ఇంకా మనం ఎంత ట్రై చేయాలి చూడురా. అన్నింటికంటే పెద్ద వికారము దేహాభిమానం అని చెప్తారు. కానీ మనం ఇంకా కంప్లీట్ గా ఆత్మాభిమానులుగా కానే లేదు కదా. ఏదో ఒక పురుషార్థం చేయాలిరా. ఏదో ఒకటి చేసి దేహి అభిమానులుగా అవ్వాలిరా. కనీసం ఒక పని చేద్దాంరా, ఆత్మకోటి రాద్దాము. నేను ఆత్మ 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 అని ఆత్మకోటి రాయడం మొదలు పెడదామారా?
ఆ అన్నా బాగుంది, రాద్దామన్నా. దానికి కూడా నేను ఒక బుక్ పెట్టేస్తాను.
రే చింటూ, బాబా మధుబన్లో అందరినీ సన్ముఖంలో కూర్చోపెట్టుకొని Murali నడిపిస్తారు. అందరూ లైవ్ లో Murali వింటారు. మిగతా వాళ్ళందరికీ కూడా బాబా టేప్ లో నింపి పంపిస్తారు. చింటూ, మనం ఇప్పుడు 21 జన్మల కోసం చదువుకుంటున్నాము. ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంత ఉన్నతమైన పదవిని పొందుకుంటాము. అందుకే బాబా మళ్ళీ మనందరికీ స్మృతి చేయమని గుర్తు చేస్తున్నారు. మనందరం ఎంత స్మృతి చేస్తే అంత పావనంగా అయిపోతాము. చింటూ, బాబా ఏమో మనం 84 జన్మలు తీసుకుంటాము అని అంటే శాస్త్రాల్లో ఏం రాశారో తెలుసారా? 84 లక్షల జన్మలు తీసుకుంటామని అబద్ధం రాసేశారు.
అన్నా, చాలా మంది పిల్లలు బాబాకు ప్రామిస్ చేస్తారంట, కానీ ప్రామిస్ ని నిలబెట్టుకోరంట. అందుకే ఈ రోజు బాబా మనందరికీ మనం చేసిన ప్రతిజ్ఞను గుర్తు చేస్తున్నారు. అలాగే మన ప్రతిజ్ఞను నిలబెట్టుకోమని చెప్తున్నారు. ఏమైతే బాబాతో మనం పవిత్రంగా ఉంటామని ప్రతిజ్ఞ చేశామో అది పక్కాగా నిలబెట్టుకోవాలని బాబా చెప్పారు. అప్పుడే మనం కామం క్రోధం మీద విజయులుగా అవుతాము. అందుకే నడుస్తూ తిరుగుతూ ప్రతి కర్మ చేస్తూ కూడా మనల్ని చదివించే మన తండ్రిని గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాటకం పూర్తిగా అయిపోతుందని బాబా చెప్పారు. అందుకే మనం ఈ అంతిమ జన్మలో ఖచ్చితంగా పవిత్రంగా అవ్వాలి.
అందుకే చింటూ, ఒకే లగనంతో ఒకే భరోసాతో ఏకరస స్థితిలో మనము మన నిర్విఘ్న స్థితిని తయారు చేసుకోవాలి. అప్పుడే మనము నివారణ స్వరూపులుగా అవుతాము. చింటూ, అంతేకాకుండా బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, అంతిమ వినాశ సమయంలో ఏ సాధనాలు పనిచేయవు, ఏ టెక్నాలజీ పనిచేయదు. అప్పుడు ఒకటే ఒక వైర్లెస్ సెట్ మనతో ఉంటుందిరా. అది బాబా మనకిచ్చిన గిఫ్ట్. అదే అశరీరి స్థితి. అశరీరి స్థితిని వైర్లెస్ సెట్ లాగా పనిచేస్తుంది. ఈ వైర్లెస్ సెట్ పనిచేయాలంటే మనము వాయిస్లెస్ గా అవ్వాలి. వాయిస్లెస్ గా అవడమే ఈ వైర్లెస్ సెట్ యొక్క సెట్టింగ్ రా. సరేరా చింటూ, ఓం శాంతి.
ఓం శాంతి అన్న. ఫ్రెండ్స్, ఈ రోజు Murali డిస్కషన్ ని విన్నారు కదా. మాకు ఏ పాయింట్స్ అయితే సరిగ్గా అర్థం కాలేదు అవి మీకు బాగా అర్థమైంటే మాకు కామెంట్ బాక్స్ లో బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ పాయింట్స్ గురించి మీకు ఎంత తెలుసో అంత కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి. అది చదువుకొని మేము కూడా నాలెడ్జ్ఫుల్ గా అవుతాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటిగారి తరపున ఓం శాంతి.